బాలకాండము ఏబది ఆరవ సర్గము. విజృంభించిన సంరంభముతో నిలిచిన మౌనిపై నిలు నిలుమని రాజు అగ్నిబాణమును వైచెను. అది మీదకు వచ్చుచుండగా హస్తమందు బ్రహ్మదండమునుంచుకొని వశిష్ఠుడు విశ్వామిత్రునితో నిట్లనెను: గాదిజుడా, నిలిచినాడను, నీ పరాక్రమము చూపుము. నీ బలమును, పట్టుదలను, శస్త్రాస్త్ర పాండిత్యమును, గర్వమును బూడిద చేసెదను. నిన్ను నేలగూల చేసెదను. క్షత్రియ బలమెక్కడా? బ్రహ్మబలమెక్కడా? ఓ పలుగాకి తుచ్చుడా, దివ్యమైన బ్రహ్మబలమును చూడుము, చూపించెదను అని అగ్నిబాణమును బ్రహ్మదండముతో పడగొట్టెను. అది నీళ్లల్లో పడ్డ అగ్నివలే చల్లబడెను. రాజు వారణము, ఐంద్రము, రౌద్రము, పాశుపతము, ఐషీకము, స్వాపనము, గాంధర్వము, మోహనము, మానవము, జృంభనము, వజ్రశరము, బ్రహ్మపాశము, కాలపాశము, వారుణపాశము, దండము, పైశాచము, దయితము, రెండసనులు, క్రౌంచము, పైనాకము అను అస్త్రములను ప్రయోగించెను. ధర్మచక్రమును, భయంకరమైన కాలచక్రమును, విష్ణుచక్రమును, మదనమును, వాయువ్యమును, హయశిరమును, రెండు శక్తులను, ముసలమును, కంకాళమును, కాలాస్త్రమును, వైద్యాధరమును, కాపాలమును, త్రిశూలమును ప్రయోగించెను. బ్రహ్మ యొక్క కుమారుడైన వశిష్ఠుడు వాటన్నింటినీ ఒక క్షణములో బ్రహ్మదండకముతో మృంగివేసెను. అందరకు ఆ మహాత్ముని మహిమ ఆశ్చర్యకరమయ్యెను. శ్రీరామచంద్ర, ఏమని చెప్పుదును? ఇట్లు తన సర్వాస్త్రములు నిష్ఫలమైన అఖండమైన క్రోధముతో విశ్వామిత్రుడు చెలరేగి గంధర్వులు, ఋషులు, దేవతలు, ముల్లోకములు భయము చెందునట్లుగా మునిపై తన బాహుదర్పమునంతయును చూపించుచు బ్రహ్మాస్త్రమునభిమంత్రించి వేయగా నది తన మీదకు నిప్పులు గ్రక్కుచూ వచ్చుచుండగా వశిష్ఠుడు చూచి తన చేతనున్న బ్రహ్మదండంబుతో దానిని మృంగివేశెను. దేవతలు భయభ్రాంతులై చూచుచుండిరి. ఆ బ్రహ్మాస్త్రమును మృంగుటచే మౌని యొక్క ఆకారము మహాభయంకరముగా కనిపించెను. దారుణమైన రూపమును దాల్చిన ఆ మౌని రోమకూపముల నుండి అగ్నిజ్వాలలు వెలువడగా మహాప్రభావం గల ఆ ముని రాజును గాంచి ఋషీశ్వరులు స్తోత్రంబులు చేయుచు ఆనందముతో నుప్పొంగుచున్న మనస్సులతో నిట్లనిరి: నీ యొక్క బలమమేయము అద్వితీయము. అన్ని లోకములలో నీ కీర్తి వ్యాపించినది. ఓ బ్రాహ్మణోత్తమ, జగములు నీ తేజమును భరింపలేకున్నవి. నీ యొక్క తేజమును ఉపసంహరింపుము. లోకములను బాధ లేకుండా చేయుము. రాజు నీచే జయింపబడిన వాడు అని ఇట్లు మునులు తన్ను ప్రార్థింపగా మునిరాజు శాంతుడయ్యెను. బాలకాండము ఏబది ఆరవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.